ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరొందిన ప్రయాగ్రాజ్ మహా కుంభమేళాకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. మన దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా కోట్లాది మంది భక్తులు ఈ వేడుకలో పాల్గొంటున్నారు. సామాన్య ప్రజలే కాకుండా సినీ సెలబ్రిటీలు సైతం మహాకుంభమేళంలో పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. ఇప్పటికే సంయుక్త మీనన్, యాంకర్ లాస్య, బిందు మాధవి, శ్రీనిధి శెట్టి, పూనం పాండే, పవిత్ర గౌడ, బిగ్ బాస్ బ్యూటీ ప్రియాంక జైన్ ఇలా మరికొంతమంది సినీ ప్రముఖులు కుంభమేళాలో పవిత్ర స్నానాలు ఆచరించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా టాలీవుడ్ రౌడీ బాయ్ vijay devarakonda మహా కుంభమేళాన్ని దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆదివారం పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక vijay devarakonda కుంభమేళాలో పాల్గొనడానికి తన సినిమా షూటింగ్ నుంచి విరామం తీసుకున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా కుంభమేళాలో అతను కాషాయ వస్త్రాలు, రుద్రాక్షమాల ధరించి కనిపించారు. ఇక vijay devarakonda ప్రస్తుతం వరుసగా సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. తన 12వ సినిమా కోసం అభిమానులు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఈ సినిమా వీడి 12 అనే సినిమా టైటిల్ టీజర్ ఫిబ్రవరి 12న విడుదల చేయనున్నారు. దీనికి ముందు vijay devarakonda మహా కుంభమేళాలో దేవుడు ప్రార్థనలు చేశారు. ప్రస్తుతం vijay devarakonda లేటెస్ట్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.